నమస్తే అందరికీ, T9 news కి స్వాగతం. కార్తీక పౌర్ణమి సంబరాలు, బయ్యారం శివాలయాలు భక్తులతో సందడే సందడి. ఆ గుడికి సంబంధించిన కమిటీ వాళ్ళు భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా సౌకర్యాలు ఫుల్లుగా చేసిండ్రు. మహబూబాబాద్ జిల్లా బయ్యారం మండల కేంద్రంలో కార్తీక పౌర్ణమి సందర్భంగా భక్తుల హడావుడి ఇంత అంత కాదు. ఈ రోజు పొద్దుగాల నుండి భక్తులందరూ కుటుంబ సమేతంతో వచ్చి ఆ శివయ్యకు పూజలు, అభిషేకాలు చేస్తూ హరహర మహాదేవ శంభో శంకర అని దేవుణ్ణి ప్రార్థిస్తున్నారు. గుడి మొత్తం సందడే సందడి.
T9News ప్రస్తుతం మనం మహబూబాబాద్ జిల్లా బయ్యారం మండలం కేంద్రంలోని శివాలయంలో ఉన్నాం. ఇక్కడ ఈ రోజు ఏదైతే పవిత్రమైన రోజు ఉందో శివాలయం మన కార్తీక పౌర్ణమి కాబట్టి భక్తులందరూ అధిక సంఖ్యలో గుళ్ళో చాలా మంది వచ్చారు. ఎందుకంటే వారి వారి మొక్కులు తీర్చుకోవడానికి వచ్చారు. ఈ కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమికి ఎంతో విశిష్టత ఉంటుంది. అందుకనే వారి మొక్కులు తీర్చుకోవడానికి ఇక్కడ గుడికి వచ్చారు. కాబట్టి అసలు ఈ కార్తీక మాసం ప్రత్యేకత ఏంటనేది ఇది కొంతమంది స్వాములు వాళ్ళు ఉన్నారు. ఆ స్వాములను అడిగి తెలుసుకుందాం. స్వామి శరణం స్వామి.
స్వామి శరణం స్వామి.
స్వామి చెప్పండి.
కార్తీక మాసం అయినందున కార్తీక పౌర్ణమి నాడు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని చాలా శుభసూచకం. మంచి భక్తులు చాలా దర్శనం చేశారు. చాలా మంచిగా అనిపిస్తుంది, మనసు ప్రశాంతత. జై శ్రీరామ్.
చెప్పండి స్వామి, కార్తీక మాసంలోనే మీరు దీక్షలు నిర్వహిస్తూ ఉంటారు ఎక్కువ, దేనికి దాని ప్రత్యేకత ఏంటి?
కార్తీక మాసం దీక్ష అనేది ఒక సకల దేవతలు ఉంటారు కాబట్టిగా స్వామి మంచిగా శుభ సంతోషంగా ఉంటది కాబట్టిగా దీక్ష చేయడం జరుగుతుంది. స్వామి శరణం.
స్వామి చెప్పండి, మీరు ఎన్నాళ్ళు ఈ శివాలయానికి వస్తున్నారు, దీని ప్రత్యేకత ఏంటి?
ఒక 20 సంవత్సరాల నుంచి శివాలయానికి వస్తాము. మా బయ్యారం లోకల్లో ఈ శివాలయానికి కంపల్సరీ ఊరు మొత్తం వస్తుంది. కార్తీక మాసంలో కానీ సోమవారం సోమవారం కానీ ప్రతిసారి వచ్చి దేవుని దర్శనం చేసుకుంటారు. పక్క ఊరోళ్ళు కూడా వస్తూ ఉంటారు ఇక్కడ ప్రత్యేకంగా శివాలయానికి.
ఇక్కడ ఆలయంలో ఎటువంటి నిర్మాణాలు చేశారు? భక్తులకు ఏదైనా ఇబ్బంది కలుగుతుందా?
ఇబ్బంది ఏం లేదండి, భక్తులకి మంచిగానే పూజలు చేసుకుంటున్నారు, అన్ని మంచిగా సౌకర్యంగా మంచిగానే ఉంటుంది. ఏ ఇబ్బంది ఇంతవరకు ఏం లేదు. ఎమ్మటే ఇక్కడ స్పందించి ఎమ్మటే పూజలు చేసి పంపిస్తున్నారు.
స్వామి చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
జగన్నాథండ బయ్యారం స్వామి వచ్చాము. స్వాములు కమిటీ కూడా మంచి సహకరించి గుడికి కూడా మంచి డెవలప్ చేస్తున్నారు. అయ్యగారు స్వామి కూడా ప్రతి భక్తులకు మంచిగా కృషి చేసి పూజలు కానీ ఏది కానీ మంచిగా స్వాములు కూడా కృషి చేసుకుంటాను కనుక గుడి కమిటీ కానీ అయ్యగారులు కానీ మంచి సంతోషంగా ఉంది. మేము వచ్చి పూజలకు వస్తూ ఉంటాం, చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఇక్కడ వస్తే.
ఏదైతే పరిస్థితి చూస్తాం మనం, చాలా మంది భక్తులు ఉదయం 3 గంటల నుంచి అభిషేకాలు అనేది స్టార్ట్ అయినాయి. అభిషేకాలు కూడా చాలా అద్భుతంగా జరుగుతున్నాయి. శివాలయం ఎంతమంది భక్తులు వచ్చినా కూడా వారికి ప్రత్యేకత ఏర్పాట్లు కూడా చేశాము, ఎటువంటి ఇబ్బంది లేదు. ఎంతమంది అయినా భక్తులు వచ్చి దర్శించుకోవచ్చని ఆలయ కమిటీ వారు కూడా చెప్పడం జరుగుతుంది. Over to T9 News. నేను మీ బుక్కే చిట్టిబాబు. Thank you.
సదాశివలింగం దేవమునిప్రవరార్చితలింగం కామదహన కరుణాకరలింగం రావణదర్పవినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. సర్వసుగంధసులేపితలింగం బుద్ధివివర్ధన కారణలింగం సిద్ధసురాసురవందితలింగం తత్ప్రణమామి సదాశివలింగం. కనకమహామణిభూషితలింగం ఫణిపతిమామి సదాశివలింగం. కుంకుమచందనలేపితలింగం పంకజహారసుశోభితలింగం.
దానికి నువ్వు కూడా రా ఇక. ఒక్కదానికి వచ్చిన ఆయన ఒక్కదానికి రాదు.
अब ई कर मेले काई।